కొంచెం స్పేస్ ఇవ్వాలి బ్రదర్. బ్రదర్ కొంచెం స్పేస్.
ఈరోజు
కొంచెం గాలి రావద్దు.
ఈరోజు దయచేసి తెలిసిపోయింది కొత్త విషయం ఏంటంటే, మంత్రులు, సామంత్రులు, ఆకారం గల్లోళ్ళు, అహంకారం గల్లోళ్ళు ఈరోజు నామినేషన్కు వేసేందుకత్తే వాళ్లకు ఎర్రతి వాచి పంపినట్టు పంపుతుర్రు. సో ఏ రకంగా ఇది పూర్తిగా హారన్లు కొట్టడం, సైరన్లు కొట్టడం, అదే రకంగా వాళ్ళ మంత్రుల కాన్వాయ్లను లోపలికి పంపడం, ఇది పూర్తిగా ఎన్నికల ఉల్లంఘన కిందకి వస్తుంది. మేము చాలాసార్లు మొన్నటికే చెప్తూనే ఉన్నాం, ప్రతిసారి ఎన్నికలు వాళ్ళు ఉల్లంఘిస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారని. అది ఈరోజు పత్రికల సాక్షిగా, ప్రజల సాక్షిగా ఈరోజు బయటపడింది. మేము డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళపై కేసు పెట్టాలి. పోలీసు వాళ్ళు ఆపినా కానీ మంత్రుల కారు లోపలికి పోతుంది. కాబట్టి వాళ్ళపై క్రిమినల్ కేసు పెట్టాలి. పెట్టేదాకా వదిలేదు లేదు.
ఉద్యమకారులకు కొట్టిండ్రు, ఉద్యమకారులకు కొట్టిండ్రు.
ముఖ్యంగా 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 ఎన్నికలలో కొట్లాడేందుకు భయం అవుతుంది. ఏ రకంగానైనా కొట్లాట పెట్టుకోవాలి, పంచాయతీ పెట్టుకోవాలని చూస్తారు. ఈరోజు మేము చూసినాం, లోపల దాకా మా బండ్లనేమో అక్కడనే ఆపేసింది. వంద మీటర్ల దూరంలో మా కారు రావద్దు, మా మనుషులు రావద్దు. మరి ఇక్కడికి వచ్చే వరకు ఏంది, మంత్రుల కార్లు సరాసరి పోతున్నాయి. ఇంకా మంత్రుల కార్లు పోతే బాయ్. ఇంకా ఇంకొకటి ఏంది, మన పిసిసి ప్రెసిడెంట్ అట, ఆయన కారు కూడా అలా పంపాలట. సో ఈ రకంగా ఏ రకంగా ఉల్లంఘన జరుగుతుంది, దయచేసి ఇవన్నీ కూడా మీ ద్వారా పోవాలి పోవాలి సార్.
మీరేం డిమాండ్ చేస్తారు? మీరేం డిమాండ్ చేస్తారు?
మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ఈయనే వీళ్ళపై క్రిమినల్ కేసు పెట్టాలి. మంత్రులు పోయిన మంత్రులు అందరూ ఎంతమంది పోయిన మంత్రులు వాళ్ళందరిపై కేసు, క్రిమినల్ కేసు పెట్టాలి.
ఎవరెవరు వాళ్ళు?
అంటే సామాన్య ఓటర్కు, సామాన్య కార్యకర్తకు అదే ఉండాలి, మన అభ్యర్థికి అదే ఉండాలి, వీళ్ళకు కూడా అదే ఉండాలి చట్టంలో. కాబట్టి మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. క్రిమినల్ కేసు పెట్టకపోతే మాత్రం మేమే తప్పనిసరిగా అందరిపైన, ఆఫీసర్ల పైన కంప్లైంట్ ఇస్తాం. జై తెలంగాణ.
ఎలక్షన్
ఎన్నికల కమిషన్కు ఇప్పుడే ఫిర్యాదు చేద్దాం. ఎన్నికలు సాఫ్గా జరగట్లేవు, ఎన్నికలు సాఫ్గా జరిగే పరిస్థితి లేదు. మొదటి కంచెని మొదలు పెడితే అందరూ కూడా మంత్రులు, కార్యకర్తలు, వాళ్ళ నాయకులు అందరి కార్లు పోతున్నాయంటే ఇది ఎంత దుర్భాగ్యం, ఎంత అన్యాయం. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. కేసీఆర్ గారు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కామారెడ్డిలో వారి కాన్వాయ్ను ఆపితే నడుచుకుంటూ పోయి ఓటేసిండ్రు. మరి ఈరోజు ఏంది, మన నామినేషన్ వేసిండ్రు. మరి ఈరోజు ఏ పరిస్థితి కనబడేది మీరు చూసిండ్రు. అంటే అధికారం అహంకారంతో ఈ రకంగా దౌర్జన్యంగా లోపలికి వెళ్ళిపోవడం అనేది చాలా అన్యాయం. కేసు పెట్టకపోతే మాత్రం మేమే ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేస్తాం. చట్టాన్ని తప్పనిసరిగా తలుపు తడతాం. చట్టం వల్ల చుట్టం కాదని చూపిస్తాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.